హలో, నేను మిస్సెస్ రావు. upi దీని ద్వారా మనం పేమెంట్స్ చేస్తూ ఉంటాం. 10 రూపాయల దగ్గర నుంచి 5 రూపాయల దగ్గర నుంచి 1 రూపాయి కూడా మనం చేయొచ్చు. అయితే దీని హయ్యెస్ట్ ఎంత చేయొచ్చు? 1 lakh. ఇది 24 గంటల్లో 1 lakh మాత్రమే మీరు చేయగలరు, అంతకంటే ఎక్కువ మీరు చేయలేరు. ఇప్పుడు upi కి ఉన్నటువంటి ఒక లిమిట్ అది. దీన్ని ఇప్పుడు నరేంద్ర మోడీ గారు 10 లక్షలు తీసుకెళ్లారు. అంటే మీరు upi పేమెంట్ని 10 లక్షల వరకు చేయొచ్చు. లక్ష కాస్త 10 లక్షలు తీసుకెళ్లారు, 10 లక్షల వరకు మీరు పేమెంట్ చేయొచ్చు. ఇప్పుడు మార్కెట్లో మనం ఏది కొనుగోలు చేసినా కానీ upi పేమెంట్స్ చేస్తున్నాం. ఫోన్పే కానీ, గూగుల్ పే కానీ, లేదంటే భారత్ పే కానీ, పేటిఎం కానీ, ఇలా upi పేమెంట్స్ చేస్తూ ఉన్నాం. అనేక రకాల upi ప్లాట్ఫామ్స్ ఉన్నాయి. వీటి ద్వారా మనం పేమెంట్స్ చేస్తూ ఉన్నాం. దానికి 1 లక్ష రూపాయలు లిమిట్ పెట్టారు. దీన్ని 10 లక్షల వరకు తీసుకెళ్లేదానికి నరేంద్ర మోడీ గారు ఒక నిర్ణయం తీసుకున్నారనేది ఢిల్లీ నుంచి వస్తున్నటువంటి న్యూస్. ఈ నిర్ణయం ఇప్పుడు ఎందుకు తీసుకున్నారు నరేంద్ర మోడీ గారు అని అంటే, ఆయన మూడోసారి ప్రధానమంత్రి అయిన తర్వాత అనేకమైనటువంటి సంచలన నిర్ణయాలు తీసుకుంటున్నారు. దాంట్లో ఒకటి జిఎస్టీ. జిఎస్టీ 4 స్లాబులు ఉండేది. ఈ 4 స్లాబుల జిఎస్టీని 2 స్లాబులు చేశారు. దీంతో మీకు చాలా ఎలక్ట్రానిక్ వస్తువులు ధరలు, అలాగే హోమ్ అప్లయన్సెస్ ధరలు, అలాగే కార్ల ధరలు, ఇవన్నీ కూడా భారీగా తగ్గిపోయాయి. ఈ భారీగా తగ్గిపోవడంతో వినియోగదారులు కూడా కొనుగోలు చేస్తూ ఉన్నారు ఎక్కువగా. అలాగే ఈ కామర్స్ ప్లాట్ఫామ్స్ కూడా అట్రాక్టివ్ ప్యాకేజ్ తోటి, అట్రాక్టివ్ ఆఫర్స్ తోటి అట్రాక్ట్ చేస్తున్నాయి వినియోగదారుల్ని. ఇవి పేమెంట్స్ని, upi పేమెంట్స్ని పెంచుతూ ఉన్నాయి. ఇప్పుడు కార్లు కొనుగోలు చేయాలన్నా లేదంటే ఇతరత్ర కొనుగోలు చేయాలన్నా కానీ 1 లక్ష దాటి పేమెంట్ చేయడానికి లేదు. దీన్ని ప్రోత్సహించడానికి ఈ 10 లక్షల రూపాయల పరిమితి లక్ష నుంచి 10 లక్షలకి పెంచారు అనేది ఒకటైతే, రెండు, రాజకీయ నాయకులు ఏ నిర్ణయం తీసుకున్నా కానీ రాజకీయ అనుకూలత కోసం తీసుకుంటారు అనేది ఒక అభిప్రాయం. ఇప్పుడు బీహార్ ఎన్నికలు ఉన్నాయి. బీహార్ అసెంబ్లీ ఎన్నికలు అనేది నరేంద్ర మోడీ గారికి ఒక పెద్ద సవాల్గా మారింది. ఆ బీహార్ ఎన్నికల్లో ఓడిపోయినా గెలిచినా ఆయనకు వచ్చేటువంటి నష్టం లేదు కానీ, బట్ ఆయన గ్రాఫ్కి బీహార్ ఎన్నికలు అనేది ఒక కీలకంగా మారింది. ప్లస్ బీహార్ ఎన్నికల్లో ఓడిపోతే నరేంద్ర మోడీ గారి యొక్క గ్రాఫ్ పడిపోయింది అనేటువంటి అభిప్రాయం కలుగుతుంది. ఎందుకనంటే 2024 లోక్సభ ఎన్నికల్లో వచ్చినటువంటి స్థానాలను చూస్తే 2019తో పోలిస్తే తక్కువగా ఉన్నాయి. అంటే మోడీ ప్రభ తగ్గింది అనేటువంటి అభిప్రాయం ఇప్పుడు విపక్షాలు వినిపిస్తూ ఉన్నాయి. ఇలాంటి పరిస్థితుల్లో మూడోసారి ప్రధానమంత్రి అయిన తర్వాత జరిగేటువంటి అసెంబ్లీ ఎన్నిక బీహార్ అసెంబ్లీ ఎన్నిక. పైగా బీహార్లో నితీష్ కుమార్ గారు ఎన్డీఏలో కీలక భాగస్వామి. సో అక్కడ ఇప్పుడు బీహార్లో కనుక గెలవకపోతే నరేంద్ర మోడీ గారి యొక్క ప్రభ తగ్గిపోయింది, నరేంద్ర మోడీ గారి గ్రాఫ్ తగ్గిపోయింది అనేటువంటి ఒక ప్రచారం చేసే అవకాశం ఉంది. అలాంటిది కూడా వినిపిస్తుంది. పైగా 75 సంవత్సరాలు నిండిపోతాయి. 75 సంవత్సరాలు నిండిపోయిన తర్వాత ప్రత్యక్ష రాజకీయాల్లో ఉండకూడదు అనేది bjp లో అంతర్గత రాజ్యాంగం. దాన్ని ఇంప్లిమెంట్ చేయాలా లేదా అనేది తర్జన భర్జన పడుతూ ఉన్నారు. ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో నరేంద్ర మోడీ గారు స్ట్రాంగ్ లీడరు, ప్రపంచంలోనే భారతదేశాన్ని ఒక స్ట్రాంగ్ దేశంగా నిలపగలిగారు వరుసగా మూడోసారి ప్రధానమంత్రి కావడంతో. కాబట్టి ఇప్పుడు ఇలాంటి పరిస్థితుల్లో ఆయన్ని 75 సంవత్సరాలు నిండినాయి కాబట్టి అంతర్గత రాజ్యాంగం ప్రకారం మీరు దిగిపోండి అని చెప్పి ఆర్ఎస్ఎస్ ఒత్తిడి చేయటం కంటే కూడా కాముగుంటే బెటరు అనేటువంటి అభిప్రాయానికి వచ్చారని కూడా తెలుస్తుంది. ఒకవేళ కనుక బీహార్ ఎన్నికల్లో bjp అధికారాన్ని కోల్పోతే అప్పుడు నరేంద్ర మోడీ గారికి గ్రాఫ్ తగ్గుతూ ఉంది. లోక్సభ ఎన్నికల్లో తగ్గింది, ఇప్పుడు అసెంబ్లీ ఎన్నికల్లో కూడా తగ్గుతుంది. కాబట్టి మార్చడమే బెటర్ అనేటువంటి అభిప్రాయానికి ఒకవేళ వస్తే రావచ్చు. ప్లస్ మార్చాలనేటువంటి వాయిస్కి బలం కూడా వచ్చేదానికి అవకాశం ఉంది. అందుకే ప్రజల మన్ననలు పొందడానికి, ప్రజా దీవెనల కోసం, అలాగే సానుకూల ఓట్ బ్యాంక్ కోసం జిఎస్టీని ఇప్పుడు 4 స్లాబులది 2 స్లాబులకి తీసుకొచ్చారు. అసలు జిఎస్టీ అనౌన్స్ చేసినప్పుడే విపక్షాలు అసలు ఇన్ని స్లాబ్లు అవసరం లేదని చెప్పారు. ప్లస్ పెట్రోల్ డీజిల్ని జిఎస్టీ పరిధిలోకి ఎందుకు తీసుకురావట్లేదని చెప్పి అడిగారు. జిఎస్టీని 4 స్లాబ్ని 2 స్లాబ్లు తీసుకొచ్చారు, కానీ పెట్రోల్ డీజిల్ని మాత్రం ఆ జిఎస్టీ పరిధిలోకి తీసుకురావట్లేదు. మరి అది ఎందుకు తీసుకురావట్లేదు? అది తీసుకురావాలి కదా, అది తప్ప అన్నీ చేస్తున్నారు నరేంద్ర మోడీ గారు. ఇప్పుడేంటి, ఇప్పుడు బీహార్ ఎన్నికలు ఉన్నాయి. బీహార్ ఎన్నికల క్రమంలో ప్లస్ దసరా వస్తుంది, రాబోయే రోజుల్లో పండుగ సీజన్లు కాబట్టి upi కి సంబంధించిన లిమిట్స్ పెంచితే ఇప్పుడు upi ని వాడటం అనేది అనేక మంది అలవాటు పడ్డారు కాబట్టి ఇప్పుడు ఆ 10 లక్షలకి పెంచితే కనుక సామాన్య జనాల్ని అట్రాక్ట్ చేయొచ్చు అనేటువంటిది ఒక అభిప్రాయం అని చెప్పి ఢిల్లీ వర్గాల్లో వినిపిస్తుంది. అంతేకాకుండా బంగారు కొనుగోలు మీద లిమిట్స్ ఉన్నాయి. ఇప్పుడు బంగారం కొనుగోలు చేయడానికి వెళ్ళామనుకోండి, దానికి లిమిట్స్ ఉన్నాయి. ఇప్పుడు మనం upi పేమెంట్ 1 లక్ష రూపాయలు కన్నా చేయడానికి లేదు, ఆన్లైన్ పేమెంట్ లక్ష కన్నా చేయడానికి లేదు, లేదంటే 2 లక్షల రూపాయలు చేయొచ్చు 2-3 దాని నుంచి. కానీ ఇప్పుడు upi వచ్చిన తర్వాత 10 లక్షల పేమెంట్ కూడా డైరెక్ట్గా ఆన్లైన్లో చేసేయచ్చు. ఇలాంటి ఫెసిలిటీ కూడా కల్పించబోతున్నారు అనేది కూడా వినిపిస్తుంది. అయితే ఇది అఫీషియల్గా ఇంకా అనౌన్స్ చేయలేదు. ఇప్పుడు బంగారానికి కొనుగోలుకు సంబంధించి ఆన్లైన్ పేమెంట్ 2 lakhs అనేది లిమిటేషన్స్ పెట్టారు. పాన్ కార్డ్ అనేది ఉండాలి, పాన్ కార్డు ఉండాలి, 2 lakhs అనేది online payment, remaining the currency ఇవ్వచ్చు అనేది ఒకటి నడుస్తుంది మార్కెట్లో. అయితే ఇన్ని ఆంక్షలు పెట్టినప్పటికి కూడా నరేంద్ర మోడీ గారు లేదా కేంద్ర ప్రభుత్వం బంగారాన్ని బ్లాక్ చేయడంలో భారతీయులు పోటీ పడుతూ ఉన్నారు. ఎందుకనంటే ఈ బంగారాన్ని కొనుగోలు చేసి దాన్ని బ్యాంకుల్లో పెట్టేసి బ్యాంకుల నుంచి డబ్బులు తీసుకొచ్చి మళ్ళా బంగారాన్ని కొనుగోలు చేసి మళ్ళా బ్యాంకుల్లో పెట్టి ఇలా వ్యాపారం చేసేటువంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు. అందుకే మీకు బ్యాంకు రుణాలు కూడా 100కు 100% పెరిగినాయి గత ఏడాదితో పోల్చుకుంటే. ఇది డేటా చెప్తోంది. సో ఇలాంటి పరిస్థితుల్లో మీకు 10 లక్షల లిమిట్స్ కనుక upi పేమెంట్స్ పెడితే బంగారాన్ని కూడా 10 లక్షలు కొనుక్కునే వెసులుబాటు కనుక ఇస్తే బంగారం బ్లాక్ మార్కెట్లోకి మరింత తరలి వెళ్ళే అవకాశం ఉంది. కాకపోతే ఇదంతా కూడా సామాన్యులను దృష్టిలో పెట్టుకుని upi పేమెంట్స్ని మరింత రిలాక్సేషన్ చేయాలి అనేటువంటి ఆలోచన కేంద్ర ప్రభుత్వం చేస్తుంది అనేటువంటిది ఇప్పుడు సోషల్ మీడియాలో వస్తున్నటువంటి న్యూస్. అంటే ఒకేసారి 1,00,000 నుంచి 10 లక్షల లిమిట్స్కి పెడతారా కేంద్ర ప్రభుత్వం? అంత లిమిట్స్ 1,00,000 నుంచి 10 లక్షలు లిమిట్స్ పెడితే అది మరి వేరే పరిణామాలకు దారితీసే అవకాశం ఉంది. ప్రత్యేకించి బంగారం కొనుగోలు కనుక లిమిటేషన్స్ తీసేస్తే బ్లాక్ మార్కెట్కి తరలిపోయేటువంటి అవకాశం ఉంది. యాక్చువల్గా అర్ధక్రాంతి అనేటువంటి ఒక సంస్థ ఉంది. ఈ అర్ధక్రాంతి అనేటువంటి సంస్థ అప్పట్లో నోట్ల రద్దు సమయంలో నరేంద్ర మోడీ గారికి ఇచ్చినటువంటి ఒక సూచన అనేది అప్పట్లో న్యూస్ వచ్చింది. ప్లస్ నేను కూడా అర్ధక్రాంతికి సంబంధించినటువంటి ప్రతినిధులు ఇంటర్వ్యూ కూడా చేశాను ఒక ప్రముఖ ఛానల్లో ఉన్నప్పుడు. వాళ్ళు చెప్పింది ఏంటంటే అసలు ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంటే అవసరం లేదు భారతదేశంలో, సింపుల్గా డబ్బు వేసినా తీసినా ఒక పైసానో లేదంటే 2 పైసాలోనో ట్యాక్స్ పెట్టండి, ఎవరు ఎంత వేస్తే అంత ట్యాక్స్, ఎంత తీస్తే అంత ట్యాక్స్. ఇలా చేస్తే కనుక అసలు ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ అవసరం లేదు, పన్ను చెల్లించాల్సిన అవసరం లేదు, రిటర్న్ చేయాల్సిన అవసరం కూడా ఉండదు. అసలు మొత్తం బ్యాంకులోనే లావాదేవీల్లో తెలిసిపోతుంది. ఎంత డిపాజిట్ చేసినా ఒక పైసా లేదంటే 2 పైసలు ఆ లెక్కన, అంటే ఆ అమౌంట్ని బట్టి 100కి 2 పైసలు లెక్కన అట్ట పర్సంటేజ్ పెట్టి ఒక పైసా లెక్కన పర్సంటేజ్ పెట్టి ట్యాక్స్ వసూలు చేయాలి. తీసేటప్పుడు ఎంత, వేసేటప్పుడు ఎంత అనే దాని మీద కనుక మీరు సిస్టమ్ తీసుకొస్తే అసలు ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ అవసరం లేదు, అవినీతి అనేది తగ్గిపోతుంది. ఇలాంటి సూచనలు అర్ధక్రాంతి వాళ్ళు ఇచ్చారు ఇప్పుడు నోట్ల రద్దు సమయంలో. కానీ దాన్ని పరిగణలోకి తీసుకోలేదు, పరిశీలిస్తున్నారు అని చెప్పి అన్నారు. అదైతే ఇంప్లిమెంట్ చేయలేదు. బట్ ఇప్పుడైతే upi సంబంధించినటువంటి పేమెంట్స్ని మరింత రిలాక్సేషన్ చేయాలనే ఆలోచన వస్తుంది. బట్ సోషల్ మీడియాలో వస్తున్న న్యూస్ ప్రకారం 1,00,000ది 10 లక్షల లిమిట్ పెట్టారంటున్నారు. బహుశా అంత పెట్టకపోతే పోవచ్చేమో కానీ కొంత లిమిటేషన్ అయితే ఇచ్చేటువంటి అవకాశం ఉంది. upi పేమెంట్స్ని ఎంత లిమిట్ చేయాలి అనే దాని మీద మీరు కామెంట్ చేయొచ్చు. Thank you.